ఇక్కడ ఇక్కడ బి ఇక్కడ. Very good.
B
ఇక్కడ సి
C
రాసి సి. Very good.
C
ఇక్కడ D. Standing line, standing line ఎలాగా?
ఇలా ఇలా
రై ఇలా స్టాండింగ్ లైన్, పెద్ద హాఫ్ సర్కిల్. Very good. ఇక్కడ ఈ స్టాండింగ్ లైన్, సరిగ్గా పట్టుకో. స్టాండింగ్ లైన్, చిన్న స్లీపింగ్ లైన్, మళ్ళీ చిన్న స్లీపింగ్ లైన్, చిన్న స్లీపింగ్ లైన్. అదేంటిది? మంచిగా పెట్టు, ఇట్లా నీట్గా పెట్టు. ఇక్కడ ఎఫ్, స్టాండింగ్ లైన్, చిన్న స్లీపింగ్ లైన్. Very good. ఇక్కడ జి, తప్పు అట్లా. ఇక్కడ జీ రాయి.
డి
చాక్పీస్ సరిగ్గా పట్టుకో, కొంచెం ఎదురుగా పట్టుకో. Very good.
ఊటు D
G gota. Okay. H.
ఇక్కడ
Okay, very good. ఇక్కడ I,
I U
పెద్ద sleeping line. Okay, standing line, sleeping line. నీకు అలా రాయడం కుదరట్లేదు కదమ్మా, స్లేట్ ఇట్లా పెట్టుకో కొంచెం. ఇప్పుడు ఇక్కడ ఇట్లా పట్టుకో, ఇక్కడ పట్టుకో స్లేట్. ఇప్పుడు ఇక్కడ రాయి. J J J J J. ఇక్కడ స్లీపింగ్ లైన్, ఇలాగా స్టాండింగ్ లైన్, కర్వ్.
అంత పెద్దదా? ఉమ్? అంత పెద్దది రాస్తే కే ఎక్కడ రాస్తావు?
K
ఉమ్, మరి రాయాలి, మరి రాయవా? ఇక్కడ కే
K
standing line. ఇప్పుడు నా ఇప్పుడే రాసావు కదా, నేర్చుకున్నావు కదా. ఉమ్. ఉమ్. L standing line, sleeping line.
A W.
Very good.